ప్రథమస్తు మహాదేవో ద్వితీయస్తు మహేశ్వరః తృతీయః శంకరో జ్ఞేయ చతుర్థో వృషభధ్వజః పంచమః కృత్తివాసాశ్చ షష్ఠః కామాంగనాశనః సప్తమో దేవదేవేశః శ్రీకంఠశ్చాష్టమః స్మృతః ఈశ్వరో నవమో జ్ఞేయో దశమః పార్వతీపతిః రుద్ర ఏకాదశశ్చైవ ద్వాదశః శివ ఉచ్యతే అని వారు శివద్వాదశ నామాలు అంటారు. వీటిని ప్రతిరోజు కూడా 3 పూటలా చదివినట్లయితే కృతజ్ఞతా దోషము, గో హత్యా దోషము, బ్రహ్మ హత్యా దోషము, గురుతల్పగా గురు పత్ని యందు చెడు భావనతో ఉన్నటువంటి దోషము, స్త్రీ బాలఘాతుకాశ్చైవ స్త్రీల యందు చేసినటువంటి తప్పులు, బాలల యందు చేసినటువంటి తప్పులు, సురాపో మద్యపానం స్వీకరించడం వల్ల వచ్చేటువంటి తప్పులు, వృషలీపతి ముచ్యతే సర్వపాపేభ్యో రుద్రలోకం సగతి ఇలాంటి సమస్తమైనటువంటి ఘోరపాపం నుంచి విముక్తి పొంది తుదకు పరమేశ్వర సాయుధ్యం రుద్రలోకం కూడా దక్కుతుంది అని చెప్పబడుతున్నది. ఇవన్నీ ఎప్పుడు అవి మానివేసి శంకర ఇవన్నీ నేను చేశాను, నన్ను క్షమించు, ఇకపై చేయనని ప్రాయశ్చిత్తం చెప్పుకు 12 నామాలు 3 పూటలా చదివినట్లయితే చక్కటి ఫలితాలు వస్తాయి.